Hello everyone, నేను మీ Lingadas. Welcome to Maths Universe online app. Welcome to Jayashankar Academy. ఈరోజు అత్యంత పర్వదినం మహాశివరాత్రి. సో మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివుడంటే జ్ఞానానికి ప్రతీక. సో శివుడి దయ వలన మనకు కూడా ఒక సద్బుద్ధిని, మంచి జ్ఞానాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ జ్ఞానాన్ని ఆధారంగా చేసుకుని మన జీవితంలో ఉన్నత శిఖరాలకి ఎదగాలని మనస్ఫూర్తిగా మహాశివుని ప్రార్థిస్తూ మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి పర్వదినాన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఉపాధ్యాయ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ అభ్యర్థులందరికీ కూడా తమ యొక్క కోరిక, తమ యొక్క లక్ష్యం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మనం maths universe యాప్ ద్వారా కేవలం మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్నే మేజర్గా చేసుకొని, అంటే మిగతా ఏ సబ్జెక్ట్ కూడా ఇక్కడ బోధించబడవు, ఓన్లీ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ని మాత్రమే మనం బేస్ చేసుకొని the best mathematics కంటెంట్ని ఆ శివుడి దయ వలన ఇప్పటి వరకు మీకు అందిస్తూ వస్తున్నాం. సో ఇక మీదట కూడా మ్యాథమెటిక్స్లో most trusted and the best కంటెంట్ని అందించడానికి ఎప్పుడూ కూడా మేము సిద్ధంగా ఉంటాం. అదేవిధంగా ప్రజెంట్ ఉన్న సినారియోలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఆంధ్రప్రదేశ్లో అప్ టు ఇంటర్మీడియట్ సిలబస్ పొందుపరచబడి ఉంది. సో ఇలాంటి సందర్భంలో మీకు లైవ్ క్లాసెస్ ద్వారా డైరెక్ట్గా మీతో ఇంటరాక్ట్ అవుతూ ఉన్న తక్కువ సమయంలో మీరు ఆఫ్లైన్ కోచింగ్కు వెళ్ళలేరు, వేలకు వేలు ఖర్చు పెట్టుకొని హాస్టల్స్లో కానీ లేకపోతే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఫీజులు కట్టి కోచింగ్ సెంటర్స్లో కానీ చేరలేరు. కాబట్టి ఎక్కువ మంది మహిళా అభ్యర్థులు ఈ డిఎస్సి కోసం పోటీ పడుతున్నారు. కాబట్టి వారందరి కోసం వారి ఇంట్లో ఉంటూనే వారి యొక్క సమయాన్ని సద్వినియోగపరుచుకునేలా మేము లైవ్ క్లాసెస్ని కండక్ట్ చేస్తూ వస్తూ ఉన్నాం. సో గత పది రోజులుగా ఈ లైవ్ ఇంటరాక్షన్ సెషన్స్ని మనం కండక్ట్ చేస్తున్నాం. వాటికి సంబంధించి ఇక మీదట కూడా, అంటే కొద్దిగా మనకి ఆంధ్రప్రదేశ్లో పరీక్షల నేపథ్యంలో కొంత సమయం దొరుకుతున్న సందర్భంగా ఇక మీదట కూడా కొంతమంది అభ్యర్థులకి ఈ లైవ్ సెషన్స్ని అందించడానికి మేము ఈ మహాశివరాత్రి సందర్భంగా ఒక ఆఫర్ని తీసుకొచ్చాం. అదేవిధంగా ఈరోజు March eighth international women's day. So మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, happy women's day. Okay, so ఇకపోతే A P D S C two thousand twenty four school assistant mathematics అసలు ఎందుకు మన maths universe అనే యాప్ బాగా గుర్తుపెట్టుకోండి. మన ఇన్స్టిట్యూట్ jayashankaracademy అయినప్పటికీ మనం ఆన్లైన్ క్లాసెస్ని maths universe యాప్ ద్వారా అందిస్తున్నాం. ఎందుకంటే మనం మ్యాథమెటిక్స్ అనే బ్రాండ్ని మనము జనాల్లోకి తీసుకెళ్ళడానికి. సో maths universe అనేది కేజీ నుంచి పీజీ వరకు ప్రతి కాంపిటేటివ్ పరీక్షలో మ్యాథమెటిక్స్ సంబంధించిన అన్ని వీడియో క్లాసెస్ని ఈ యాప్ ద్వారా మీకు అందించడానికి ఒక మహా కార్యక్రమాన్ని చేపట్టాం. అందులో భాగంగానే ఈ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రోగ్రామ్ని కూడా మీకు maths universe అనే యాప్ ద్వారా మీకు అందిస్తున్నాం. సో ప్లే స్టోర్లోకి వెళ్ళి maths universe అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అసలు ఎందుకు why we are different than others, మనం ఎందుకు మిగతా వారికంటే భిన్నంగా ఉన్నాము అన్న విషయాన్ని ఇక్కడ ఒక రెండు మాటల్లో తెలియపరుస్తాను. సో ఎప్పుడో రికార్డ్ చేసిన పాత వీడియోస్ని యాప్ ఓపెన్ చేయగానే వందల సంఖ్యలో మనకి వీడియోస్ కనబడతాయి, ఆరాటము ఉత్సాహము కలుగుద్ది. కానీ అవి ఎంతవరకు ఉపయోగపడతాయి? అన్ని వందల వీడియోలు చూడడానికి మీ చేతిలో ఉన్న సమయం ఎంత అన్న విషయాన్ని కూడా అభ్యర్థులు గమనించాలి. సో యాప్ ఓపెన్ చేయగానే వందల సంఖ్యలో వీడియోస్, అవి మరి ఎయిత్ క్లాస్ స్టాండర్డ్ వరకు ఉన్న ఎస్జిటి మెటీరియలా, లేదంటే టెన్త్ క్లాస్ స్టాండర్డ్ వరకు ఉన్న టెట్ పేపర్ టూ క్లాసెసా, అసలు ఇంటర్మీడియట్ క్లాసెస్ ఏమైనా అందులో అప్లోడ్ చేశారా, కొత్త సిలబస్ ప్రకారము పిఐఈని మాడిఫై చేశారా, సైకాలజీని మాడిఫై చేశారా, కొత్త సిలబస్ ప్రకారం మెథడాలజీ న్యూ అప్డేటెడ్ క్లాసెస్ అందులో ఉన్నాయా, అసలు ఇంటర్మీడియట్ సంబంధించిన కంటెంట్ ఏదైనా ఉందా అందులో లేదా అన్న విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. సో పాత రికార్డెడ్ వీడియోస్ కాకుండా మనము ఏం చేస్తామంటే స్పెషల్గా డైలీ లైవ్ క్లాసెస్ని కండక్ట్ చేస్తాం. లైవ్ క్లాస్ చాలామందికి డౌట్ ఉంది, సార్ వీడియోస్ ఓపెన్ చేస్తే చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయంటే అవన్నీ ఎప్పుడో రికార్డ్ చేసిన పాత వీడియోస్ మీకు చూపించము. ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ లైవ్ బ్యాచ్ ఏదైతే ఉందో జూమ్ లైవ్ ద్వారా అందిస్తున్న ఆ బ్యాచ్ని, ఆ క్లాస్ని రికార్డ్ చేసి మీకు యాప్లో అందుబాటులో పెడతాం. లైవ్ మిస్ అయినా, లైవ్లో డౌట్ వచ్చి మళ్ళీ ఒకసారి చూసుకోవాలనుకున్నా సరే వన్ ఇయర్ వ్యాలిడిటీతో మీకు ఆ వీడియోస్ని యాప్ ద్వారా అందిస్తున్నాం. అందుకే మీకు తక్కువ సంఖ్యలో వీడియోస్ కనబడతాయి. రోజు రోజు వాటి యొక్క సంఖ్య ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది. ఓకే, అది first thing. So we are conducting live class sessions based on Telugu Academy text books. Up to tenth class వరకు ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లోని ప్రతి ప్రాబ్లమ్ని వెరీ స్మార్ట్ వేలో షార్ట్కట్ పద్ధతిలో మీకు ఈ క్లాసెస్ని అందిస్తున్నాం. అందుకే తక్కువ సమయంలోనే మనకి సిలబస్ అనేది పూర్తవుద్ది.
నీవు ఒక చాప్టర్ని పూర్తి చేసుకోవడానికి, ఒక జామెట్రీ అనే చాప్టర్ని పూర్తి చేయడానికి నీకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడితే, మన యొక్క క్లాసెస్ వినడం ద్వారా మూడు నుంచి నాలుగు గంటల్లో మనం ఆ చాప్టర్ పైన పూర్తి స్థాయి అవగాహనకి రావచ్చు. ఎలాంటి ప్రశ్న ఇచ్చినా సరే మనం ఆన్సర్ చేయొచ్చు. Heights and distance applications of trigonometry అనే చాప్టర్లో ఉన్న మీరు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి మీకు ఒక నాలుగు నుంచి ఐదు గంటలు పడితే, మన క్లాసెస్ వినడం ద్వారా కేవలం వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్లోనే అన్ని ప్రాబ్లమ్స్ని వెరీ షార్ట్కట్ మెథడ్స్లో ముప్పై నుంచి నలభై సెకండ్లో సాల్వ్ చేసే టెక్నిక్స్తో మీకు ఆ పాఠాల్ని బోధించడం జరిగింది నిన్న మొన్న. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా మీకు ఈరోజు అప్లోడ్ అవుతాయి. అంటే నేనేం చెప్తున్నానంటే the very smart వేలో, వెరీ షార్ట్కట్ పద్ధతిలో అప్ టు ఇంటర్మీడియట్ వరకు పూర్తి స్థాయి సిలబస్ని లైవ్ క్లాసెస్ ద్వారా అందిస్తున్న ఏకైక సంస్థ ఇది మన Jayashankar academy. అది maths universe అనే యాప్ ద్వారా మీకు ఆ రికార్డెడ్ క్లాసెస్ని కూడా అందిస్తున్నాం. సో ఎవరైతే రెగ్యులర్గా evening six thirty to nine ఒక సిస్టమేటిక్ వేలో ఒక కోచింగ్ ప్రోగ్రామ్ని కండక్ట్ చే తీసుకుందాం అని అనుకుంటే, మేము కండక్ట్ చేస్తున్న ఈ evening six thirty to nine coaching ప్రోగ్రాంలో చేరండి. మీకు ఆఫ్లైన్లో ఏ విధంగానైతే అనుభవం ఉంటుందో, టీచర్తో ఇంటరాక్షన్, డౌట్స్ క్లారిఫికేషన్, మళ్ళీ ఒకసారి చెప్పండి అని అడిగేంత చనువు ఎక్కడైతే ఉంటుందో అది మీకు లైవ్ సెషన్స్ ద్వారా మీ ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా వినొచ్చు. ఈ లైవ్ క్లాసెస్కి సంబంధించిన ఫీజు వివరాలు three thousand three hundred rupees. దానికోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే వెంటనే మీరు triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఇవి ఎప్పుడో గతంలో రికార్డ్ చేసిన డంపు వీడియోస్ కావు, పాత వీడియోస్ కావు. అప్డేటెడ్ లేటెస్ట్ సిలబస్ ప్రకారం డైలీ లైవ్ క్లాసెస్ చెప్తూ ఆ లైవ్ క్లాసెస్ యొక్క వీడియోస్ని యాప్ రూపంలో రికార్డెడ్ చేసి మీకు అందించడం జరుగుతుంది. మిత్రులారా, మీరు ఆ విషయాన్ని గమనించాలి. అంటే మీరు రోజు రోజు క్లాస్కి వెళ్తే ఏ విధంగానైతే కొద్ది కొద్దిగా సిలబస్ని మనం పూర్తి చేసుకొని ఒక సిస్టమేటిక్ వేలో మనం ముందుకెళ్తామో అలాంటి ఒక కోచింగ్ ప్రోగ్రామ్ ఇది. ఓకే రైట్. నెక్స్ట్ పోతే, సార్ మాకు లైవ్ క్లాస్ వినడం సాధ్యపడదు కాబట్టి మేము రికార్డెడ్ క్లాసెస్ మాత్రమే తీసుకుంటాం అని అనుకుంటే లిమిటెడ్ పీరియడ్ ఆఫర్తో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మార్చి పదిలోపు, ఎప్పటి వరకు అండి, మార్చి పదిలోపు కనుక మీరు maths universe అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని అక్కడ మీరు కేవలం eighteen ninety nine rupees pay చేసి మీరు రికార్డెడ్ వీడియోస్ని వన్ ఇయర్ వ్యాలిడిటీతో పొందొచ్చు. సో ఆంధ్రప్రదేశ్లో మనకు ఒక నాలుగు వారాల సమయం, పరీక్షకు ఒక నెల రోజులు అదనపు సమయం దొరికింది కాబట్టి ఈ నెంబర్ ఆఫ్ పోస్టుల సంఖ్య ఎక్కువగా ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశాన్ని మీరు వదులుకోకండి. ఇప్పుడే మీరు మీ యొక్క ప్రిపరేషన్ని మొదలుపెట్టండి. మీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ లక్ష్యాన్ని సాధించడంలో మా యొక్క పాత్ర కూడా చాలా కీలక భూమిక పోషిస్తుంది. కాబట్టి మా యొక్క గైడెన్స్ అండ్ మెంటార్షిప్ ఎల్లవెల్లలా మీకు ఉంటుందని ఈ సందర్భంగా మీకు చెప్తున్నా. మరి ఈ క్లాసెస్లో సార్ maths universe అంటున్నారు, ఓన్లీ మ్యాథ్స్ మాత్రమే చెప్తారా అని మీకు డౌట్ రావచ్చు. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి మనం ఇక్కడ content up to intermediate level వరకు చెప్పుకుంటాం. అదేవిధంగా మెథడాలజీ లేటెస్ట్ సిలబస్ ప్రకారం తెలుగు అకాడమీని బేస్ చేసుకొని బోధిస్తాం. అదేవిధంగా పిఐఈ అండ్ సైకాలజీ రెండూ కలిపి పది మార్కులకి మనం ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. And current affairs, G K and current affairs కూడా మీకు లైవ్ సెషన్స్ ద్వారానే అందించడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొకటి, పాపం ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళకి ఎక్కడ కూడా కోచింగ్ లేదు. So in our institution we are giving bilingual classes for content, methodology, P I E, psychology and current affairs. Bilingual అంటే we are teaching English as well as Telugu at a time. So it was very useful for English medium students, which is not available anywhere. ఓకేనండి. సో మన దగ్గర అయితే ఇంగ్లీష్ మీడియం అవైలబుల్గా ఉంది. చాలామంది స్టూడెంట్స్ ఇంగ్లీష్ మీడియం కోసం ఫోన్లు చేస్తూ ఉన్నారు. English medium as well as Telugu medium రెండు బైలింగ్వల్ క్లాసెస్ని మీకు ఇక్కడ అందించడం జరుగుతుంది. కాబట్టి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు కూడా ఎలాంటి అబ్జెక్షన్ లేకుండా మనం హ్యాపీగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. తెలుసు కదా, రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన number triple eight five six zero seven zero six zero. ఇకపోతే తెలంగాణలో కూడా మనకి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులకి భిన్నంగా తెలంగాణలో పరిస్థితులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో పోస్టుల సంఖ్య ఉంటే అక్కడ సమయం లేదు, ఇక్కడ సమయం ఉంది కానీ పోస్టుల యొక్క సంఖ్య చాలా తక్కువగా ఉంది. నేను ముందు నుంచి చెప్తున్నాను, మనకు కావాల్సింది ఒకే ఒక ఉద్యోగం. ఆ ఒక్క ఉద్యోగం కోసం మీరు కృషి చేస్తే ఖచ్చితంగా అది మనకే సొంతమవుతుందని మీకు ముందు నుంచి చెప్తున్నాను. కాబట్టి మీరు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ తెలంగాణలో ప్రిపేర్ అవుతూ ఉంటే మిమ్మల్ని ఉన్నత ర్యాంకుని సాధించేలాగా మిమ్మల్ని గైడ్ చేస్తాం. అంటే మా దగ్గర చేరితే ర్యాంక్ వస్తానని చెప్పను, కానీ వచ్చేలాగా ప్రశ్న ఎలా వచ్చినా ముప్పై నుంచి నలభై సెకండ్లో పూర్తి చేసే విధంగా, ఆన్సర్ చేసే విధంగా అనుకున్న సమయంలో తెలంగాణలో ఇంటర్మీడియట్ స్థాయి వరకు సిలబస్ ఇవ్వడం జరిగింది. సో ఇంటర్మీడియట్ స్థాయి వరకు పేర్కొనబడ్డ టాపిక్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ లైవ్ సెషన్స్ ద్వారా పూర్తి చేయడం జరుగుద్ది. కాబట్టి మీకు ఇక్కడ కూడా సేమ్ లైవ్ క్లాసెస్ ద్వారానే మీకు ఇక్కడ క్లాసెస్ అందిస్తాం. తెలంగాణలో చాలామంది అభ్యర్థులకి తెలుసు మన యొక్క మ్యాథమెటిక్స్ క్లాసెస్ సంబంధించి. డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ విద్యార్థులు అయితేనేమి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ విద్యార్థులు అయితేనేమి, ఇప్పటివరకు వందల మంది విద్యార్థులు మన దగ్గర కోచింగ్ తీసుకున్నారు. వీళ్ళకి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో మీకు కూడా సేమ్ లైవ్ క్లాసెస్, గతంలో సిక్స్ థౌజండ్ రూపీస్ తీసుకునే ఈ లైవ్ క్లాసెస్ని ఇప్పుడు ఆఫర్ కింద మార్చి టెన్త్ లోపు కనుక మీరు జాయిన్ అయితే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్కి అందిస్తాం. లైవ్ క్లాసెస్లో జాయిన్ అయిన వారికి యాప్ రికార్డెడ్ క్లాసెస్ ఫ్రీగా మీకు అందించడం జరుగుద్ది. యాప్ క్లాస్ ఎలా ఇస్తాం మనం, ఫ్రీగా అందించడం జరుగుద్ది. లేదు సార్ మాకు ఓన్లీ రికార్డెడ్ క్లాసెసే కావాలి అని అంటే limited period offer March tenth లోపు, అంటే టూ డేస్ ఉంది రోజు, eighth ninth tenth, March tenth లోపు కనుక మీరు తీసుకుంటే కేవలం ఎయిటీన్ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే ఈ రికార్డెడ్ క్లాసెస్ని అందించడం జరుగుద్ది. ఇందులో classes bilingual, English medium and Telugu medium ఉంటుంది. బైలింగ్వల్ క్లాసెస్ మన content, methodology, new updated P I E syllabus and current affairs, all the classes given by live sessions only. మీకు లైవ్ ద్వారా మాత్రమే ఈ క్లాసెస్ని అందిస్తాం. లైవ్ ద్వారా నేర్చుకోవడం ద్వారా మీరు ఒక కోచింగ్ సెంటర్కి టైం టు టైం వెళ్ళి ఏ విధంగానైతే ఒక కంటెంట్ని పూర్తి చేసుకుంటారో అలాంటి ఒక ఫెసిలిటీ మీరు ఇంట్లో కూర్చొని ఒక సిస్టమేటిక్ పద్ధతిలో చేయడం ద్వారా మీకు ఈ క్లాసెస్ని, మీకు ఈ సిలబస్ని పూర్తి చేసుకోగలుగుతారు. లేదంటే రికార్డెడ్ వీడియోస్ చూసుకుంటే చెప్పాం కదండి, వందల కొద్ది వీడియోస్ ఉంటాయి. ఒకటి నొక్కుతాం, ఆయన ఏదో ఒక అరగంట సేపు ఒకటే క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ నొక్కుతాం మళ్ళీ నొక్కుతాం, బోరు కొడుతుంది. చూస్తే సిలబస్ అంతా ఇర్రిలేటెడ్గా ఉంటుంది, ఇంటర్మీడియట్ సిలబస్ ఉండదు, కొత్త అప్డేటెడ్ క్వశ్చన్స్ ఉండవు, టెక్స్ట్ బుక్ బేస్డ్గా ఉండవు. మనది మొత్తం complete text book based, Telugu academy based అవే క్వశ్చన్స్ని స్మార్ట్ వేలో షార్ట్కట్ పద్ధతిలో బోధించడం జరుగుద్ది. సో కాబట్టి ఇతరులకి మనకి ఉన్న డిఫరెన్స్ని అర్థం చేసుకోండి. కాబట్టి ఏదైతే అవసరమో, ఎంతవరకు అయితే చదవాలో అంతవరకు మీకు అప్డేటెడ్ లేటెస్ట్ క్లాసెస్ని అందించడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీ యొక్క ఉద్యోగ సాధనలో కీలక పాత్ర పోషించే విధంగా మా యొక్క కృషి అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఈ మహాశివరాత్రి సందర్భంగా, ఈ ఉమెన్స్ డే సందర్భంగా మేము అందిస్తున్న ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. ఓకే, అదేవిధంగా తెలంగాణలో గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన డేట్స్ ప్రకటించడం జరిగింది. త్వరలోనే రాబోయే వారం రోజుల్లో డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి కూడా మనకి డేట్ అనౌన్స్మెంట్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి సో డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి పేపర్ టూ మ్యాథమెటిక్స్ కోచింగ్ మనకు అది మూడు వందల మార్కులకు ఉంటుంది. నూట యాభై ప్రశ్నలతో కూడిన arithmetic and mensuration up to tenth class standard వరకు. ఓకే, ఇది కూడా మీకు లైవ్ బ్యాచ్ అనేది అందిస్తున్నాం. లైవ్ క్లాసెస్ లైవ్ క్లాసెస్లో జాయిన్ అవ్వడానికి triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. లైవ్ కాకుండా ఓన్లీ రికార్డెడ్ సెషన్స్ కావాలనుకుంటే జస్ట్ ఎయిటీన్ నైంటీ నైన్ రూపీస్కి సేమ్ మార్చ్ టెన్త్ లోపు కనుక మీరు జాయిన్ అయితే ఎయిటీన్ నైంటీ నైన్ రూపీస్కే మీకు ఈ క్లాసెస్ని maths universe అనే యాప్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఓకే, సో ఈ విధంగా ఏ కాంపిటేటివ్ పరీక్ష అయినా సరే మ్యాథ్స్కి సంబంధించిన సబ్జెక్ట్ని అందించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మ్యాథమెటిక్స్ సంబంధించి ఒక బ్రాండింగ్, ఒక ట్రస్ట్, ఒక నమ్మకం అన్న సంస్థ మన maths universe ఆన్లైన్ యాప్, అదేవిధంగా jayashankaracademy. కాబట్టి మేము అందిస్తున్న ఈ మ్యాథమెటిక్స్ క్లాసెస్ ద్వారా చాలామంది అభ్యర్థులు ఆల్రెడీ టీచర్స్గా వర్క్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేదంటే ప్రైవేట్ సంస్థలో వర్క్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, S G T teachers, divisional accounts officer coaching తీసుకున్న వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ చేస్తూ కూడా డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ తీసుకున్న వాళ్ళు కూడా మా యొక్క క్లాసెస్ యొక్క స్మార్ట్ వేని, మన యొక్క షార్ట్కట్ పద్ధతిని నిజంగా ఇంప్రెస్ అయ్యి వాళ్ళు మంచి ఫలితాల్ని పొందుతున్నారు ప్రిపరేషన్లో, యాజ్ వెల్ యాజ్ ఎగ్జామినేషన్లో కూడా. గతంలో జరిగిన టీజీటీ, పీజీటీ, జేఎల్లో కూడా మన విద్యార్థులు మంచి ఫలితాల్ని పొందారు. మనం ఎప్పుడూ కూడా ఫొటోస్ వేసుకొని పబ్లిసిటీ చేయం. State first rank, state second rank అని డబ్బులు ఇచ్చేసి వాళ్ళ ఫోటోలు మనం వేసి మనం ప్రచారం చేయం. ఎవరి కష్టం వారిది, మీ కష్టం వల్ల మీకు ఉద్యోగం వచ్చింది కాబట్టి మా యొక్క కొంతవరకు సహాయము, గైడెన్స్ అనేది అందించాం కాబట్టి మా వల్లనే ఉద్యోగం వచ్చింది మేము ఎప్పుడు చెప్పుకోం కాబట్టి మేము అందుకే ఫొటోస్ అలాంటివి ఏమీ వేయం. కానీ చెప్పొచ్చు అంటే మా విద్యార్థులకు వచ్చింది అని అయితే గర్వంగా నేను చెప్పగలను. ఎనిమిది మంది విద్యార్థులకి రెండు కంటే ఎక్కువ పోస్టులు వచ్చాయి మన గురుకులాలు. ముగ్గురు అభ్యర్థులకి జేఎల్, పీజీటీ, టీజీటీ మూడు ఉద్యోగాలు కూడా మ్యాథ్స్లో సాధించడం నిజంగా మాకైతే చాలా ఆనందకరమైన విషయం అది. ఓకేనా, రైట్ అండి, thank you. ఏది ఏమైనా ఈ మహాశివరాత్రి సందర్భంలో మీ యొక్క కలలు కన్న ఉద్యోగాన్ని పొందాలని కోరుకుంటూ ఈ మహాశివరాత్రి రోజు మేము అందిస్తున్న ఈ మహా ఆఫర్స్ని ఉపయోగించుకొని మీ యొక్క ప్రిపరేషన్లో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Lingadas. Thank you, all the best.